ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి పూజ చేసుకొని వంట కంప్లీట్ చేసేసుకొని పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసి, అలానే మా వారిని షాపుకు పంపించేసి, ఇంట్లో పనులంతా కంప్లీట్ చేసుకొని ఫామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చి భోజనం చేసిన తర్వాత, రేపు మా ఇంట్లో ఒక స్పెషల్ పర్సన్ది స్పెషల్ డే కాబట్టి రేపు నాకు మార్నింగ్ పనులతోనే సరిపోతుంది, ఇంకా స్వీట్ చేసే టైం ఉండదు, వాళ్ళని నోరు తీపి చేయకుండా ఎలా పంపించేయాలి అని ముందుగానే కొంచెం ముందు చూపుతోటి ఆలోచించి ఈరోజే ఇప్పుడే స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. అన్నట్టు మా ఇంట్లో స్పెషల్ డే ఏంటి, స్పెషల్ పర్సన్ ఏంటి అంటున్నారా అనుకుంటున్నారా? రేపటి వీడియోలో ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను మా ఇంట్లో స్పెషల్ ఏంటి అని అనేది. ఇంకా ఈ స్వీట్ ఎలా చేయాలో టక్కుని చెప్పేస్తాను, వినేసేయండి. గులాబ్ చేసే పిండిలో కొంచెం అంత నెయ్యి వేసుకొని కాచి చల్లారి కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకుంటూ పిండిని రఫ్గా కాకుండా స్మూత్గా కలుపుకొని ఇలా బాల్స్ లెక్క చుట్టుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఒక గ్లాస్ పంచదారకి ఒక గ్లాస్ వాటర్ వేసి పంచదార సిరప్ రెడీ చేసుకొని ఇంకా మనం డీప్ ఫ్రై చేసుకున్న ఈ గులాబ్ జామ్స్ దాంట్లో వేయటమే. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా